దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే వచ్చేద్దాము వీడియోలోకి. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇది మొన్న సండే రోజు మా దగ్గర బోనాలు అని చెప్పిన కదా, 18 తారీఖు మా దగ్గర బోనాలు అని చెప్పిన కదా, మా దగ్గర బోనాలు అయితే జరిగినాయి. బోనాలు అయితే మేము రెండు చేసినాము. రెండు ఎక్కడికెక్కడికి అంటే, ఒకటి పోచమ్మ గుడి దగ్గరికి, ఒకటి మా కాలనీలో ఉండే గుడి పోచమ్మ గుడి, ఇంకొకటి వచ్చేసి కట్ట మీద గుడికి పోదాం అనేసి ఇక్కడైతే రెండు అయితే చేసినాము. మా అమ్మ అయితే దీపాలు అయితే ముట్టిస్తుంది. బోనం చేసింది కూడా అమ్మ కుదిచ్చింది, ఈమె బొట్లు అవన్నీ ఈమె పెట్టి రెడీ చేసింది. మా పిల్లలకు కొంచెం ఉత్సాహం ఎక్కువ తయారు చేయాలనేసి. ఇంకా మా చిన్నమ్మాయి కూడా ఏమేమో చేస్తా అన్నది, కానీ కుండలను కుదించడము కానీ ఆమెకు ఇయ్యలే.
హాయ్ పెద్దమ్మా. హాయ్ గైస్. తనేటట్టున్నారు.
డాడీకి ఇయ్యాలా?
Hi hi hi.
కొబ్బరికాయ ఎవరికి ఇయ్యాలి?
డాడీకి.
కొట్టు తిప్పి, బోనాల చుట్టూ తిప్పి.
ఇట్లా ఇట్లా జుగాడు జుగాడు అవుతుంది. లాస్ట్ మూమెంట్ జుగాడు మ్యాండేటరీ కదా.
ఇక్కడ తిప్పి. అయితే ఎందుకు ఇవ్వలేదు అంటే, ఆమె యాక్చువల్గా అమ్మమ్మ పసుపు పెట్టేసింది అన్నట్టు. అమ్మమ్మ పసుపు పెట్టేసిందని ఆమె అలిగింది. ఆమెనే రెడీ చేసుకుంటా అన్నది కుండలని ఆమె చేతికి ఇస్తా అంటే. ఇక అమ్మ పెట్టేసింది అనేసి ఇంకా ఆమె తీసుకోలే, అలిగి కూర్చుంది అన్నట్టు. ఇక్కడైతే ఫస్ట్ అయితే మా చిన్నమ్మ ఎత్తుకుంటానే ఇక్కడ ఎత్తుకుంటుంది. ఒకరొక దగ్గరికి ఒకరొక దగ్గరికి. నాకంటూ అవకాశం ఏమి ఇయ్యరు అనుకోండి, ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు నాకేముండదు అవకాశము. ఎట్లయినా ఆడపిల్లలే కదా ఎత్తుకోవాల్సింది. ఇక్కడైతే మా చిన్నమ్మాయి ఎత్తుకుంటుంది. ఫస్ట్ అయితే మా కట్ట మీద అమ్మవారికి అయితే పెట్టడానికి కొంచెం దూరం నడుచుకుంటూ పోయేసి మళ్ళీ కార్లో పోయిర్రు అన్నట్టు. కట్ట మీదకి అది కొంచెం దూరమే ఉంటుంది అన్నట్టు, అందుకోసం కార్లో పోయేసారు. ఈడనైతే పెట్టేసి వచ్చినాక కాలనీలో పెడదాంలే అన్నట్టు ఇక్కడ అయిపోయారు అన్నట్టు. ఫస్ట్ అయితే ఆ రోజు కూడా ఏమైందంటే చాలా వర్షం వచ్చింది. ఏమన్నా వర్షం మొన్న సండే రోజు. అబ్బా సాయంత్రం బోనాలు, మేము సాయంత్రం అన్నట్టు బోనాలు తీసింది. ఎట్లయితుంది ఏం కదా అనుకున్నాము. డీజే పెట్టారు, ఎట్లయితుంది ఏంది అని అనుకున్నాం. కానీ బాగానే ఎంజాయ్ చేసినాం మొత్తానికైతే. లాస్ట్ దాకా మీకు కూడా చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. ఇక్కడ అక్కడ తొందరనే పోయేసి వచ్చారు. వర్షం వచ్చింది కాబట్టి కట్టకాడ కూడా మామూలుగా అయితే మస్తు రష్ ఉంటుంది. బోనాలు అన్నప్పుడే కాదు, శ్రావణ మాసమే కాదు, ఉట్టప్పుడు కూడా అంత రష్ ఉంటుంది. వర్షం వచ్చినందుకు, వర్షం వచ్చి ఇట్లా వెళ్ళవంగానే వీళ్ళు పోయారు అన్నట్టు. అందుకే జనాలు కట్టకాడ కూడా పెద్దగా లేరంట. నేను పోలేదు కట్టకాడికి, ఇక ఒకటే కారు తీసుకొని పోయారు అన్నట్టు. ఇక మేము పోలేదు. ఇక మేము మళ్ళీ బండ్లు తీసుకొని ఆ వర్షంలో ఏడుకోవాలనేసి ఇక పోలేదు. ఇక్కడ టైం అవుతుంది కదా అనేసి ఎంబడ పెట్టేసి వస్తారని పోలేదు. అక్క వీళ్ళు పోయారు, అక్క ఎప్పుడు చూడదు కదా అనేసి అక్క పోయింది. ఇక మొత్తానికైతే ఆడ పెట్టేసి వచ్చిన తర్వాత ఈడ చిన్న పెద్ద అమ్మాయికి అయితే ఈడకి ఎత్తినాం అన్నట్టు. చిన్న అమ్మాయికి కాదు, పెద్ద అమ్మాయి. ఆడ చిన్న అమ్మాయి తీసుకుంది కదా, కాలనీలో పెద్ద అమ్మాయి తీసుకుంది.
ఇక్కడ కొంతమంది అయితే లేట్ అవుతుంది కదా, వర్షం వచ్చింది కదా, వాన మొదలు అయ్యే వరకు ఇంకా పెట్టేసి వచ్చారు చాలామంది. ఇంకా అయినా కూడా కొంతమంది అయితే ఉన్నారు కదా అనేసి ఉన్న వాళ్ళు అయితే సాయంత్రం మేము గ్రూప్లో పెట్టుకున్నాం అన్నట్టు, కాలనీ గ్రూప్లో సాయంత్రం టైంలో తీయాలనేసి ఈ టైం అని పెట్టుకుంటాం కదా, ఆ టైం వరకు ఇక్కడికి రావాలని చెప్పుకున్నందుకు అక్కడ వరకు వచ్చేస్తారు అన్నట్టు. ఇక మొత్తానికైతే అక్కడి నుంచి అయితే కదిలింది అన్నట్టు బోనాలు అయితే మొత్తానికి. ఇది మా కాలనీ బోనాలు. ఇక ఎంతమంది పాపం వాళ్ళకు కూడా పోవాలని ఉండకపోవచ్చు, కానీ ఏంటంటే వర్షం వస్తుందేమో, మళ్ళీ వర్షం వస్తే ఎటు కాకుండా అయితే అనేసి కొంతమంది తొందరగా పెట్టేసి వచ్చారు బోనాలు. కొంతమంది పెట్టేసి వచ్చినా కానీ మేము ఉన్న కాడికైతే కొంచెం తక్కువ మంది ఉన్నా కానీ తీసుకెళ్ళినాం, బాగానే అయ్యారు అనుకో అట్లయినా కూడా. ఇక్కడైతే కొన్ని అయితే డ్యాన్సులు అయితే కొంతమంది చేస్తూనే ఉన్నారు అనుకో, డ్యాన్సులు కూడా అందరు ఎత్తుకున్నారు కదా. మా అమ్మాయికి అయితే, మా పెద్ద అమ్మాయికి అయితే బోనం ఎత్తుతుంటేనే స్టెప్స్ వస్తున్నాయి. ఆడనే మా అమ్మే నేను చేస్తా అంటుంది, కానీ బోనం ఎత్తుకుంది కదా చేయనిక లేదు కదా అన్నట్టు ఆగిపోయింది. కానీ మా చిన్నమ్మాయి ఉంది, కానీ వీడికి మా చిన్నమ్మాయి కాదు కదా ఎత్తుకుంది, పెద్దమ్మాయి కాబట్టి ఇది మాకు దగ్గరలోనే, ఇంటి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి గుడి పెద్ద దూరం కాదు కాబట్టి మేమైతే నడుచుకుంటూనే పోతున్నాం. ఇక్కడనైతే ముందర డీజే పెట్టిరు. లాస్ట్ ఇయర్ డబ్బులు వచ్చారు కానీ ఈసారి డబ్బులు దొరకలేదు అందుబాటులో. ఇంకా డీజే అయితే పెట్టిరనుకో. ఇక్కడైతే ఈ విధంగా అయితే బోనాలు అయితే మేము కాలనీలో ఎలా తీసుకున్నాం అన్నట్టు. ఇక గుడి దగ్గరకు వచ్చేసారు, గుడిలో కూడా తిరుగుతురు అన్నట్టు. ఇది కొంచెం మా పిల్లలు తీసిరు, మా పిల్లలు అంటే మా చిన్నమ్మాయి. అంటే నేను ఎందుకు ఇంత ఎక్కడెక్కడో ఉన్నా అంటే మా అక్క ఉంది, మా అక్కకు కూడా మస్తు ఇష్టం ఇట్లాంటివి అంటే. అందుకోసం మా అక్క చూసుకుంటుంది కదా, పట్టుకొని చూసుకుంటుంది కదా సిరిని అన్నట్టు నేను కూడా వదిలేసిన. అక్కడ హనీని అక్కనే పట్టుకుంది, ఇక్కడ సిరిని కూడా పట్టుకుంది. మామూలుగా నేను ఇంకా వీడియోస్ అన్న తీసుకోవచ్చు అన్నట్టు ఇక్కడ నేను వీడియోస్ తీసుకుంటున్నాను అన్నట్టు. లాస్ట్ ఇయర్ బోనాలప్పుడు కూడా పెళ్ళి ఉండే, ఫంక్షన్లు ఉండే, అసలు వీలు పడలేదు. ఈసారి కూడా అంతే, అన్ని ఫంక్షన్లోనే ఉన్నాయి, అందుకే అసలు వీలే పడలేదు పోవడానికి గుడి కాడికి. నిన్న మొన్న పూజలు అవుతున్నా కానీ పోవడానికి లేకుండా అవకాశం. అయితే ఇక పొద్దుటి నుంచి తీస్తూనే ఉన్నారు కనుక మేము తీసే వరకు సాయంత్రం అయింది అనుకో, కానీ పొద్దుటి నుంచి బోనాలు వస్తూనే ఉన్నాయి. ఇది మా కాలనీ పోచమ్మ కూడా ఎన్నోసార్లు మీకు చూపించే ఉంటా, ఐడియానే ఉంటుంది అనుకుంటా మీకు కూడా. అయితే దీని పక్కన చిన్న అమ్మవారు ఉంది కదా, యాప చెట్టు కింద అమ్మవారిను ప్రతిష్టాపన చేశారనుకుంటా, అది శనివారం ప్రతిష్టాపన చేసిర్రు. అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఈడ సారకా పెడతారు, ఆడ పరమాన్నం పెడతారు అన్నట్టు. బోనం నైవేద్యం అక్కడ పెడతారు, ఇక్కడ గుడి ముందర నైవేద్యం పెడతారు పెద్దమ్మవారి దగ్గర. ఇక్కడ పోచమ్మ చెట్టు కింద ఉన్న దగ్గర సారక పెడతారు అన్నట్టు. సారక పెట్టి కొబ్బరికాయ ఇక్కడ కొడతారు అన్నట్టు. ఇక్కడ కొట్టొచ్చు, కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంది కానీ అక్కడైనా కొట్టొచ్చు, కానీ ఇక్కడ చాలా వరకు అయితే ఇక్కడ కొట్టేసారు అన్నట్టు.
అయితే ఇక శనివారం జరిగిన పూజలు కూడా పెట్టడానికి కూడా పెద్దగా నేనైతే నా దగ్గర అయితే వీడియోస్ లేకున్నాయి. ఒక చిన్న హోమం వీడియో ఉంటే అదొకటే పెట్టేసిన, షార్ట్ రూపంలో పెట్టేసిన. ఇవి కూడా ఇంకా ఏమన్నా ఉంటే షార్ట్ రూపంలో పెట్టేస్తా. కానీ బాగా సంతోషంగా ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ తీసుకొచ్చారో బోనాలు అయితే అందరైతే. వర్షం వచ్చింది, ఎట్లా తీసుకొస్తామా అనుకున్నాం. వర్షం వచ్చి వెలిసినాక మంచిగా అయింది. ఆ వర్షంలో కూడా మేమైతే కింద పడుతున్నా కానీ మంచిగా తీసుకొచ్చినాం బోనాలు అయితే. నాకైతే మస్తు సంతోషం అనిపించింది. నాకే కాదు, మా కాలనీ వాళ్ళందరికీ కూడా అంతే అనిపించింది. ఎందుకంటే ఇంత మంచిగా బోనాలు ఎలా తీసుకున్నాము కదా అనుకుని. అయితే బోనాలకి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. బోనం కుండలో పెట్టడానికి అయితే నేనైతే ఇక్కడ ఒకటి ఈ పోచమ్మ గుడి దగ్గరికి అయితే పరవన్నం చేసుకొచ్చిన. కట్ట మీద గుడి దగ్గరికి అయితే పచ్చన్నము పచ్చి పులుసు అక్కడైతే అది వేసుకపోయినా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు. మీరు ఎట్లా పెడతారు అంటే ఒక ఉంటుంది కదా, ఇంటి సాంప్రదాయం ప్రకారంగా పెడతారు కదా అన్నట్టు. ఇక్కడైతే నేను ఇక్కడికైతే పరవన్నమే తీసుకొచ్చిన. మా కాలనీ గుడి దగ్గరికి పరవన్నం తీసుకొచ్చిన. కట్ట మీద దానికి పచ్చి పులుసు అన్నం తీసుకుపోయిన అన్నట్టు, పచ్చన్నం. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్లో చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, మీ సాంప్రదాయం ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు అనేది. యాక్చువల్గా నిజం చెప్పాలంటే మా అమ్మ వాళ్ళు అసలు బోనాలు చేయనేయరు. ఈ కాలనీలో ఊర్లో బొడ్రాయి పండుగ చేసేది చూడు, అప్పటి నుంచే చేస్తుండ్రు. అంతకుముందు బోనాలు అనేది చేయకపోతుండ్రి. అందుకంటే కుమ్మరోళ్ళకి ఇస్తుండ్రి అంతకుముందుకు. ఏమైనా ఇక్కడ కూడా వస్తారు, మా దగ్గర కూడా కుమ్మరోళ్ళు వస్తారు అనుకో, తీసుకుపోతారు. కానీ ఇక్కడ చేసుకుంటాం, ఇక్కడ హైదరాబాద్లో చాలా సాంప్రదాయం కదా అన్నట్టు మేమైతే ఇక్కడైతే బోనాలు చేసినాం. కానీ ఊర్లలో అయితే ఏం చేయరు అనుకో. కానీ ఈ బొడ్రాయి నిలబెట్టడం అప్పటి నుంచే బోనాలు స్టార్ట్ అయినాయి ఊర్లో కూడా. అంతకు ముందుకు ఏం చేయకపోతుండ్రి. అది సంక్రాంతి అప్పుడు చేస్తారు బోనాలు. ఇక్కడ శ్రావణ మాసం ఇట్లా ఏం ఉండదు అన్నట్టు. ఇక్కడైతే మా అమ్మవారు అన్నట్టు, పోచమ్మవారు. ఇది చిన్న గుడి అమ్మవారు అన్నట్టు. ఇంతసేపు ఓపిక వీడియో చూసారంటే ఇంత అంత నచ్చింది అనుకుంటే, నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో అయిపోలేదు, లాస్ట్ దాకా చూడండి. చూసిన తర్వాతనే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే మా చిన్న గుడి దగ్గర ఇక్కడ సారకా పెడతారు కదా, సారకా పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇంటికైతే పోతాం అన్నట్టు. కొన్ని ఫొటోస్ అయితే దిగుతాం అనుకో. ఫొటోస్ కూడా ఇంకా అందరు ఇళ్ళకి చుట్టాలు వస్తారు కదా, మేమందరం కలిసి కూడా పెద్దగా ఫొటోస్ కూడా ఏం దిగలేదు అనుకో. ఉన్న కాడ కొంతమంది అయితే దిగినాం అనుకో, అందరు వెళ్ళిపోయారు తొందర తొందరగా. ఇక ఒడిబియ్యం గిన పోసేటోళ్ళు ఉంటే పొద్దుగాలనే వచ్చి ఒడిబియ్యం గిన పోసిపోయారు. ఏమైనా కోసుకోవాలంటే యాటలు గిన కోసుకోవాలనుకుంటే పొద్దుగాల తిప్పి మేకలను కోసుకోవాలన్నా కోళ్ళను కోసుకోవాలన్నా పొద్దుగాల తిప్పి కోసుకొని వచ్చారు అన్నట్టు. ఇక్కడ సాయంత్రం కదా బోనాలు చేసేది.
ఎప్పుడైనా చేసుకోవచ్చు బోనాలు, సాయంత్రం అని ఏం కాదు. మేమైతే అందరం కలిసి సాయంత్రం పోతే బాగుంటుంది కదా అన్నట్టు మేమైతే సపోర్ట్లతో పోతే బాగుంటుందని సాయంత్రం పెట్టుకున్నాం అన్నట్టు. మా కాలనీ వాళ్ళ అందరూ ఒక యూనిటీగా ఉండి సాయంత్రం పెట్టుకున్నాం. టైం అంటూ ఏం లేదు, ఏ టైం అయినా పోవచ్చు అనుకో, కానీ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నైట్ వరకు ఎప్పుడైనా పోవచ్చు. ఎందుకంటే కాలనీలో కొంతమంది మేము ఉంటాం కదా, ఉన్న కాడికి సాయంత్రం వెళ్తే బాగుంటుంది అన్నట్టు అట్లా ప్రోగ్రాం పెట్టుకున్నాం మేము. ఇలా జరిగింది అన్నట్టు మా కాలనీ బోనాలు. మీ దగ్గర ఎలా చేసుకున్నారు, మీరు ఎవరైనా చేసిరా బోనాలు, ఎలా చేశారు అనేది కూడా కామెంట్లో చెప్పుండప్ప. సింపుల్గా మా దగ్గర ఇలా జరిగింది. గుడి లాస్ట్ ఇయరే కట్టారు, ఇది రెండో సంవత్సరం అన్నట్టు ఈ గుడి కట్టి. ముందు గుడి లేదా అంటే ఉంది, పోచమ్మ ఆ చెట్టు కింద చిన్న గుడి ఉంది చూడు, ఆ గుడి అట్లనే ఉండే, చిన్న గుడి ఉన్నది. ఆ చిన్న గుడి కంటే పెద్ద గుడి కట్టాలనేసి లాస్ట్ ఇయర్ పెద్ద గుడి కట్టేసినాం. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది అన్నట్టు, ఇది సెకండ్ ఇయర్ అన్నట్టు. ఆ చిన్న గుడి కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ విగ్రహం తీసుకొచ్చి పెట్టారు అన్నట్టు. ఇది ఇప్పటి గుడి కాదు, వెనకటి నుంచి ఉన్న గుడి అది. అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా చేసుకున్నాం, అంతే తేడా. అందరం కలిసి ఇప్పుడైతే పెద్దగా చేసుకున్నాం గుడి. మా కాలనీలో బోనాలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్లో చెప్పుండబ్బా. పిల్లలకైతే ఎంత సంతోషమో, ఆడపిల్లలు ఉంటే మరీ ఇంతే ఉంటుంది అనుకుంటా కదా బోనాలు అంటే. మగపిల్లలకైనా అట్లే ఉంటుంది అనుకుంటా, కానీ మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా అని కొట్లాడుకోవడమే సరిపోయేది. మా పిల్లలు అయితే ముందు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతుర్రు, మా పిల్లలు బోనాలు వస్తాయి కదా, నేను ఇట్లా చేసుకుంటా, ఇట్లా రెడీ అవుతా, అట్లా రెడీ అవుతా అనేసి. మొత్తానికైతే ఇలా జరిగింది అన్నట్టు మా ఇంట్లో బోనాలు, మా కాలనీలో బోనాలు. సారీ, మా ఇంట్లో కాదు, మా కాలనీలో బోనాలు, మా ఇంట్లో బోనాలు. ఇక్కడ మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగినాం కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. చూస్తున్నట్టే లైక్ చేయండి. పిల్లలు కట్ట మీదకి బోనం తీసుకుపోయారు కానీ అక్కడ వీడియో తీసుకురాలేదు, గుడి చుట్టూ తిరిగింది తీసుకురాలేదు, అమ్మవారిని వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం పోయినప్పుడు మాత్రం వీడియో తీసి పెడతాను మీకు కూడా.